ఓం శ్రీమాత్రే నమః. Jeshta Amavasya Lakshmi Puja. Welcome to Ammamma gari kuttumbam. Jeshta Amavasya ఈసారి శుక్రవారం అనేది కలిసి వచ్చింది కాబట్టి చాలా మంచి రోజండి. అమావాస్యకి లక్ష్మీ పూజ అనేది చేసుకుంటాం. కానీ ఈసారి ఏంటంటే జ్యేష్ఠ మాసంలో అమావాస్య అనేది శుక్రవారంతో కలిపి వచ్చింది కాబట్టి ఆ రోజు పూజ అనేది చేసుకుంటే చాలా మంచి ఫలితాలు అనేవి వస్తాయని పండితులు చెప్తున్నారండి. కాబట్టి ఏంటంటే అమావాస్య రోజు చక్కగా ఉదయం కానీ సాయంత్రం పూజ చేసుకుంటే ఇంకా మంచిది. సాయంత్రం వేళ మహాలక్ష్మికి పూజ అనేది చేసుకోవడం అనేది మంచిదండి. ఆ రోజు ఏంటంటే ఇల్లంతా బాగా శుభ్రపరుచుకొని ఉదయం వీలైతే ఉదయం చేసుకోవచ్చు, లేదు సాయంత్రం వీలైతే సాయంత్రం చేసుకుంటే ఇంకా మంచిది. ముఖ్యంగా ఏంటంటే ఈ పూజ అనేది చేసుకున్నప్పుడు అమావాస్య గడియలు ఉన్నప్పుడే ఈ పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. పూజ అనేది దేవుడి గదిలో చేసుకోవచ్చు, లేదు ప్లేస్ లేదు అనుకున్నప్పుడు ఏదైనా కిందన పీట అనేది ఏర్పాటు చేసుకొని అక్కడ చేసుకోవచ్చు. చక్కగా గజలక్ష్మి కామాక్షి దీపాన్ని మనం వెలిగించుకొని ఆ మహాలక్ష్మిని ఆసనం అనేది ఏర్పాటు చేసి మహాలక్ష్మి ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకొని చక్కగా ధూపం, దీపం, గంధం అన్నీ సమర్పించి మంగళకరమైన వస్తువులతో పూజ అనేది చేసుకోవాలి. లక్ష్మీదేవికి ఇష్టమైన నైవేద్యాలు క్షీరాన్నం కానీ పాలు కానీ సలివిడి, వడపప్పు ఇవన్నీ పెట్టుకొని ఆ తల్లికి పూజ అనేది చేసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే అమావాస్య రోజు ఉప్పు దీపం అనేది వెలిగించుకుంటే చాలా మంచిది. దీన్నే ఐశ్వర్య దీపం అంటారు. అలాగే పంచగవ్య దీపం కూడా వెలిగించుకుంటే మంచిది. మీరు ఉప్పు దీపం పెట్టినప్పుడే ఆ ప్రమిద మీదే పంచగవ్య దీపం అనేది కూడా పెట్టి వెలిగించుకోవచ్చు. ఆ రోజు అమావాస్య రోజు అలా వెలిగించుకుంటే మంచి శుభ ఫలితాలు అనేవి వస్తాయి. చక్కగా లక్ష్మీదేవికి ఏంటంటే కుంకుమ పూజ చేసుకోవచ్చు, లేదు పువ్వులతో పూజ అనేది చేసుకోవచ్చు. మంగళకరమైన వస్తువులతో మీకు ఎలా వీలైతే అలాగా అష్టోత్తరాలు అనేవి చదువుకొని పూజ అనేది చేసుకోవాలి. ఆ తల్లికి అష్టోత్తరాలన్నీ చదువుకొని పూజ చేసుకున్న తర్వాత తాంబూలం అనేది సమర్పించి నైవేద్యం సమర్పించి కొబ్బరికాయ అనేది కొడితే కొట్టచ్చు, లేకపోతే లేదు.
అలాగా నారికేళం సమర్పించి మంగళహారతి అనేది ఇవ్వాలి. ఇలాగా హారతి ఇచ్చిన తర్వాత ప్రదక్షిణ నమస్కారం అనేది చేసుకొని ఆ తల్లికి నమస్కారం చేసుకోవాలి. ఇలా పూజ అంతా అయిన తర్వాత ఇల్లంతా ధూపం అనేది ఇల్లంతా వ్యాప్తి చెందేలాగా మొత్తం బయటన ఇంట్లో అంతా ధూపం అనేది వేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఆ రోజు శుక్రవారం అమావాస్య రెండూ వచ్చాయి కాబట్టి ధూపం అనేది ఎక్కువగా వేసుకోవడం అనేది మంచిది. అలాగే సాంబ్రాణి ధూపం వేసుకుంటే ఇంకా మంచిది. ఈ విధంగా అందరూ చక్కగా మహాలక్ష్మి పూజ అనేది చేసుకుంటారని అనుకుంటూ ఆ లక్ష్మీ కటాక్షం అందరికీ ఉండాలని కోరుకుంటూ ఇంకా సెలవండి. ఈ వీడియో ఒకవేళ నచ్చి ఉంటే Ammamma gari kuttumbam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఉంటానండి.